హాయ్ హలో, ఆ, మొదటిసారి ఛానల్ చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆ, మిరప తోటలో వచ్చేసి ప్రధానంగా మనకు ఆ, పండాకు సమస్య, ఎరుపు సమస్య, ఆకుమచ్చలు, అదేవిధంగా బూడిద తెగులు అయితే ప్ర- విపరీతంగా అయితే ఎక్కువగా ఆశిస్తుంది మనకు మిరప తోటలకి. సో దానికి వచ్చేసి తప్పకుండా మీరు ఆ, మెటిరాన్ మెటిరామ్ అనే టెక్నికల్ అండి, పాలిరామ్ అనే ప్రోడక్ట్ మెటిరామ్ అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. దానికి కా- అందులో జింక్ కూడా కంటైనింగ్ కలిగి ఉంటుంది. సో పాలిరాము అదేవిధంగా మనకు మెగ్నీషియం కూడా కలుపుకోండి. అదేవిధంగా దాంతోపాటు త్రిబుల్ నైన్టీన్ ఎన్పికే మూడు పంతొమ్మిది కూడా కలిపి స్ప్రే చేసినట్లయితే మనకు పత్రహరితము గ్రీనిష్గా వచ్చి మంచి గ్రోత్ రావడానికి, పండాకు ఆకుమచ్చలు బుడిద తెగులు నివారించడానికి అయితే అవకాశం ఉంటుంది. పాలిరాము, మెగ్నీషియము, త్రిబుల్ నైన్టీన్ ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేయండి, మంచి ఫలితాలు అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ప్రధానంగా వీడియోలో మాట్లాడుకున్న విషయం ఏంటంటే పురుగు సమస్య అండి. సో వేరుశనగ పంటలో, అదేవిధంగా మొక్కజొన్న పంటలో, అదేవిధంగా మనకు వంగ తోటలో వచ్చేటువంటి అన్ని రకాల పురుగులను సమగ్ర నియంత్రణ చేయడానికి మనకు ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది మనం మాట్లాడుకుందాము. వీడియో చివరి వరకు చూసి ప్రయత్నం అయితే చేయండి, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. సో ప్రధానంగా వచ్చేసి మనకు వేరుశనగలు వచ్చేసి పొగాకు లద్దె పురుగు అనేది విపరీతంగా అయితే ఆశించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు మొక్కజొన్న పంటలో అయితే క- కత్తెర పురుగు కానివ్వండి, పచ్చ పురుగు కానివ్వండి, లద్దె పురుగు సమస్య అధికంగా ఉంటుంది. అదే మనకు వంగ తోటలో కూడా కాయపుచ్చు అధికంగా చేస్తూ ఉంటుంది. మనకు క్రాప్ డ్యామేజ్ చేయడానికి చాలా ఆ, అధికంగా మొత్తంలో మనకు ఈ పురుగు సమస్య అనేది డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి సో వీటికి సంబంధించి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఏ టైంలో స్ప్రే చేసుకుంటే మనకు ఈ పురుగుని హండ్రెడ్ పర్సెంట్ నియంత్రణ చేయగలుగుతాం అనేది వీడియోలో మాట్లాడుకుందాము. ఆ, ఈ పురుగు సమస్య ఏంటంటే మనకు రోజంతా నే- నేలలో దాక్కొని సాయంత్రం పూట అంటే నైట్ టైము ఎక్కువగా పంటను ఆశించి డ్యామేజ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ స్- పురుగు స- మందులను తప్పకుండా మీరు సాయంత్రం పూట స్ప్రే చేయడానికి అయితే ట్రై చేయండి. అప్పుడే మనకు వాటిని సమగ్రంగా మనం నియంత్రణ చేయగలుగుతాము. సో ఈ పురుగు అన్ని రకాల పురుగులను సమగ్రంగా నివారించ నివారించడానికి మన the best product వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్ వారిది terminator five G అండి. సో చాలా బాగుంటుంది. సో అన్ని రకాల పురుగులను ఒకటే ప్రొడక్ట్ తోటి నియంత్రణ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. సో మొక్క కడ మంచి బలంగా రావడానికి, గ్రోత్ రావడానికి, మనకు పూత రావడానికి కూడా పనిచేస్తుంది. సో వంగ తోటలో ఎక్కువగా మనం దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు, పుచ్చు రాకుండా, కాయ పుచ్చు రాకుండా యూజ్ చేస్తూ ఉంటారు. చాలా బాగా పనిచేస్తుంది. ఎలాంటి పురుగులైనా కంట్రోల్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వ- ఆ పొగాకు లద్దె పురుగు కావచ్చు, మ- మ- మొక్కజొన్నలు ఆశించే కత్తెర పురుగు కావచ్చు, పచ్చ పురుగు కావచ్చు, లద్దె పురుగు కావచ్చు, అదేవిధంగా మనకు వంగ తోటలో మన కాయపుచ్చు కారమైనటువంటి పురుగులను సమగ్ర నివారణ చేయడానికి terminator five G అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ఈ మందులను సాయంత్రం పూట స్ప్రే చేయడానికి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మనకు ఈ మనకు అధికంగా మనకు ఆ వేరుశనగలో ఊడలు అధికంగా రావాలంటే ఖచ్చితంగా మనకు ఎరువుల యాజమాన్యం కూడా సమగ్రంగా పాటిస్తే మనకు మంచి ఊడలు రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా మీరు వేసే కాంప్లెక్స్ ఎరువుతో పాటు భువనశుద్ధి చేసుకోండి. మనకు అధిక ఊడలు, అధిక మనకు కడలు రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వేరుశనగలు కావచ్చు, మొక్కజొన్నలు కావచ్చు, భువనశుద్ధి వాడండి, మంచి దిగుబడి తీయండి.